హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కొత్త కంటెంట్తో అయితే వచ్చేసాను. యాక్చువల్గా చాలా లాంగ్ అయితే అయిపోయింది. ఈరోజు అయితే నేను only one taps with Evo guns అయితే ఆడబోతున్నాము, but with only Desert Eagle try చేద్దాం. ఒకవేళ వాడు ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏదైనా దొరికిందనుకో వేరే గన్ తీద్దాం. మనమైతే క్రాష్ ల్యాండ్లోకి వెళ్దాం. క్రాష్ ల్యాండ్లోకి వెళ్ళి 1v1 only one tap, only 1v1 start కొట్టేసాం. Start కొట్టేసామా? నా సౌండ్ అయితే నేను కొంచెం తగ్గించుకుంటాను, ఎందుకంటే ఇది కొంచెం అర్ధరాత్రి 12 అయింది.
Free Fire.
Okay friends, ఇప్పుడైతే మనం ఈవో గన్స్ అయితే తీసేసుకుందాము. సారీ సారీ గైస్, నేను only one tap guns ఉన్నాయి కదా, మర్చిపోయా, తీసేస్తా. ఫ్రెండ్స్ తీసేస్తున్నా, మీరు మళ్ళీ ఏవేవో అంటారు. ఏ పడవే కింద నీ అక్క. ఓకే ఫ్రెండ్స్, అవి ఉన్నాయి కానీ నేను వాడను. చూడండి, రేస్ అస్సలు వాడను. బా చీ గైస్, ఓకే ఫ్రెండ్స్, చీ ఫ్రెండ్స్, ఉట్పని తీసేస్తాను, మర్చిపోయి. తీయండి తీయండి తీయద్దు తీయద్దు. ఈ మ్యాచ్ రెడ్డిగలతో ఆడదాం, నెక్స్ట్ మ్యాచ్ ఉడ్ ప్యాకెట్తో ఆడదాం, తర్వాత నెక్స్ట్ మ్యాచ్ యూఎంపీతో ఆడదాం. నీ అమ్మ కనెక్ట్ కావే అమ్మ, కడుపులు మాడిపోను. రానా బయటికి రానా, బట్ట బయటికి రా. నా గ్లూవాల్ మూమెంట్ అప్పుడే ఫాస్ట్ ఉండదని కొంతమంది కామెంట్స్ చేశారు. అవును, ఇప్పుడు నా గ్లూవాల్ మూమెంట్ బా.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. అది నా భర్త లాలి మోటేద్దాం, మాకు లాలి మోటేద్దాం. ఇప్పుడు only woodpecker, only woodpecker, woodpecker సింపుల్గా అయిపోతుంది. నేనేముంది. ఏ నీ అక్క, ఏ నీ అక్క ఏ నా భర్త అయిపోయింది, చెప్పినా కదా వుడ్ ప్యాకర్ తోటి ఎంతసేపు అని. కనబడితే అయిపోండి. మర్చిపోయినా. ఇంకా అమ్మాయి కనెక్ట్ కాదు. అర్రే ఓ అరే ఇమోట్, ఇమోటా బ్రో, నాకే ఇమోట్ బ్రో. ఓకే బ్రో, అదిరా అదిరా ఫ్రెండ్స్, అదిరా ఫ్రెండ్స్, సూపర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి వాడికి ఈ ఇమోట్ చాలా బాగుంటుంది. టీమప్ అంట ఫ్రెండ్స్, టీమప్ అంట, టీమప్ అంట, టీమప్. బాట్ గాడు వచ్చి టీమప్ చేస్తాడంట నాతో. Team up, team up.
ఎందుకు పాస్ చేయాలంటే మళ్ళా రాయొచ్చు, సోషల్ ఒకటి రాసి పాస్ కావాలి.
అది అదిరా భయ్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఈరోజు ఫుట్బాల్కి వెళ్ళబోతున్నాను. యాక్చువల్గా నేనైతే సమ్మర్ క్యాంప్కి వెళ్తున్నా ఒక 10 డేస్ నుంచి. అయిపోయింది. అరే ఇంకెన్ని మ్యాచ్లు రా, ఇంకొక మ్యాచ్.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఒక్క మ్యాచ్ కొట్టేస్తే అయిపోద్ది మనకి. బాట్ గాడు ఇమోట్ ఎత్తాడు, పెద్ద పోటుగాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.